G5 township మొక్కలు నాటండి, గెలుపును అందుకోండి. పర్యావరణాన్ని కాపాడుతూ రేంజర్ సైకిల్ గెలుచుకునే అవకాశం. మొక్కలు నాటండి, సైకిల్ రైడ్ ఆస్వాదించండి. అదృష్ట గిఫ్ట్స్ తో పాటు వినోదం, ఆరోగ్యం మరియు ప్రకృతి వాతావరణం. మరింత సమాచారం కోసం 8282821948. గత నెలలో G5 township Husnabad పరిసర ప్రాంతాల్లో మొక్క నాటు గిఫ్ట్ పట్టు కార్యక్రమం నిర్వహించింది. 600 కంటే ఎక్కువ మొక్కలు పంపిణీ చేయబడ్డాయి. ప్రతి 10 మంది పాల్గొన్న వారిలో ఒకరికి స్టీల్ వాటర్ బాటిల్ గిఫ్ట్గా అందించారు. ప్లాస్టిక్ బాటిళ్లకు బదులుగా స్టీల్ బాటిల్స్ ఇవ్వడం పర్యావరణానికి అనుకూలం. ఇప్పుడు G5 township ranger cycle గెలుచుకునే అదృష్టాన్ని ప్రకటిస్తుంది. మొక్కలు నాటిన వారే ఈ డ్రాలో పాల్గొని సైక్లింగ్ చేయవచ్చు. 33-40 అడుగుల వెడల్పు రోడ్డుపై సైక్లింగ్, స్కేటింగ్ ను ఆస్వాదించవచ్చు. సైకిల్ పోటీలో గెలిచిన వారికి G5 township cycle gift అందించబోతుంది. పాల్గొనే వారికి లంచ్ లేదా స్నాక్స్ కూడా అందించబడతాయి. G5 township DTCP ఆమోదం పొందిన 12 ఎకరాల గేటెడ్ కమ్యూనిటీ హుస్నాబాద్కి 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. మరింత సమాచారం కోసం 8282821948కి కాల్ చేయండి. ఇంకా మొక్కలు లభ్యమవుతున్నాయి. ఈ పోటీలో పాల్గొనాలనుకుంటే G5 township నుండి మొక్కలు తీసుకొని నాటవచ్చు. రేపు సైకిల్ పోటీకి మొక్కతో తీసుకున్న సెల్ఫీ ఫోటో తీసుకురండి. వాట్సాప్లో ఆసక్తి ఉంటే సెల్ఫీతో పాటు ఎస్ పంపించండి.
మన ప్లాస్టిక్ రహితంగా ఉండడానికి అందరికీ వీరు తెలియజేస్తున్నారు. వీరు చేస్తున్న కార్యక్రమం చాలా విజయవంతంగా ఉంది. అందులో భాగంగా వీరు అందరికీ టిఫిన్ బాక్సులు అందజేయడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాన్ని చేపట్టినందుకు మేమందరం చాలా ప్రశంసిస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాము.
షిప్ ద్వారా అతి తక్కువ ధరలకు మంచి ప్లాట్లు ఇచ్చుకుంటూ పర్యావరణ రక్షణకు తోడ్పడుతూ గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఇక్కడ వినాయకుని యొక్క ఆశీస్సులతో ఈ టౌన్షిప్లో ప్రజలకు అందరికీ ఒక మన టోకెన్ ఇచ్చి దాని యొక్క ద్వారా గిఫ్ట్ బాక్స్ వెళ్ళింది నాకు. ఇక్కడ పర్యావరణంగా మంచి టౌన్షిప్లో మంచి అందరికీ అనువైన ప్లాట్లు కలవు, మంచి పర్యావరణ రక్షణలో కలవు. G5 township ద్వారా మాకు లక్కీ డ్రా ద్వారా టిఫిన్ బాక్స్.
నమస్కారం. ఇప్పుడు మా G5 township వారు ఏంటంటే ఈ వినాయక చవితి సందర్భంగా పర్యావరణ రహిత వినాయకుని విగ్రహం అయితే పెట్టడం జరిగింది. మాకు ఈ రోజు ఏంటంటే పర్యావరణ రహితం గురించి ఏంటంటే వీళ్ళు మాకు ఒక టిఫిన్ బాక్స్ అందజేసిండ్రు. ఇది ఏంటంటే ఒకటి స్టీల్ ఇచ్చిండ్రు. ఇది ఎందుకే ఇచ్చింది, ఇది ఇవ్వడానికి కారణం ఏంటంటే మనకు ఒక ప్లాస్టిక్ కానీ లేకపోతే ఇంకా వేరే ఏదైనా వాడితే ఏంటంటే అందులో మన వేడి పదార్థాలు కానీ ఏమైనా వేసినప్పుడు వాటికి ఆ వేడి వల్ల కానీ దాంట్లో ఏదైనా కెమికల్ రియాక్షన్ జరిగి అవి మనకు హాని జరుగుతాయి అన్నట్టు. దీనివల్ల ఏంటంటే వీళ్ళు దృష్టిలో ఉంచుకొని వీళ్ళు ప్లాస్టిక్ కాకుండా టిఫిన్ బాక్స్ మనకు ఆరోగ్యాన్ని కూడా G5 township వాళ్ళు మన ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని మరి అలాగే పర్యావరణాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని మాకైతే టిఫిన్ స్టీల్ బాక్స్ అందజేయడం జరిగింది. దీనివల్ల వీళ్ళు మాకు చాలా జనాలకు మంచి మేలు చేసిన వాళ్ళు అవుతారు.